అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మాల్దీవ్స్ వచ్చేసామని చెప్పాను కదా. మాల్దీవ్స్ వచ్చిన తర్వాత మేము ఎక్కడ ఉంటున్నాము, రూమ్లో ఉంటున్నామా గెస్ట్ విల్లాలో ఉంటున్నామా అనేసి మీకైతే డౌట్ రావచ్చు కదా. మేము ఎక్కడ ఉంటున్నామో మా రూమ్ అయితే మీకు చూపించేస్తాను. ఇలా పైకి మెట్లెక్కి పైకి వెళ్ళిపోవడం అనమాట. పెద్ద పెద్ద సౌండ్లు వినిపిస్తున్నాయి కదా, అవేవో కాదండి, వాటర్ వేవ్స్ అన్నమాట. ఇక్కడే మా రూమ్ దగ్గరలోనే బీచ్ ఉంటుంది. ఆ సౌండ్ ఇక్కడ దాకా వినిపిస్తుంది. నెక్స్ట్ రూమ్ కింద ప్రతి రూమ్ కింద వాషింగ్ మిషన్ ఉంటాయి అనమాట. వాషింగ్ మిషన్ లో బట్టలు మనం వాష్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళిపోదాము. రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మేము ఉన్న ఉన్న రూమ్ అన్నమాట. ఇక్కడ నుంచి బీచ్ కూడా కనిపిస్తుంది. గాలి ఎక్కువగా రావడం వల్ల మాటలు వినిపించట్లేదేమో కానీ పర్టికులర్ గా చూస్తే ఇక్కడ నుంచి బీచ్ కూడా కనిపిస్తుంది. కొమ్మల మధ్యలోంచి పక్కనే ఉంటుంది అనమాట. రోజు లెగ్స్ ఉంటే ఓపెన్ డోర్ ఓపెన్ చేసి చూస్తే మంచిగా సముద్రం మొత్తం కనిపిస్తుంది, ఆ కెరటాలు అవన్నీ కనిపిస్తాయి. ఇక రూమ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ఇదే మేము ఉన్న రూము. లోపలికి వచ్చి ఓకే, డోర్ క్లోజ్ చేసేద్దాం.
చెప్పు బెడ్ అని, మా పిల్లల బెడ్ అని చెప్పు.
స్టార్టింగ్ ఇక్కడ ఒక మైక్రోవేవ్ హీటర్ ఉంది, వాటర్ హీట్ చేసుకోవచ్చు. మైక్రోవేవ్లో ఫుడ్ అనేది వేడి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అంతగా వంట చేసుకునే అవసరం లేదు, కానీ టైం టు టైం క్యాంటీన్కి వెళ్ళి తినేయడమే. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఇక్కడ వంట చేసుకునే పని లేదనేసి. ఒక్కోసారి లేట్ అయినప్పుడు క్యాంటీన్ నుంచి ఫుడ్ అది తెచ్చుకున్నాం అనుకోండి, ఒకవేళ చల్లారిపోతే ఈ మైక్రోవేవ్లో పెట్టుకొని వేడి చేసుకోవడమే. నెక్స్ట్ కాఫ్ కాఫీలు టీలు కూడా దీంట్లో చేసుకుంటున్నాను. ఇదంతా వాషింగ్ ఏరియా అనమాట. ఇక్కడ వాష్ చేసుకొని తిన్న తర్వాత ఈ ప్లేట్స్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు పెట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇక మనం కుక్ చేయాలనుకుంటే ఎలక్ట్రికల్ కుక్కరు అవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా సరే రూమ్లో కుక్ చేయాలనుకుంటే వీటిల్లో కుక్ చేసుకోవచ్చు. అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇదంతా ఈ ఏరియా అనమాట. తినేవి, పిల్లలు స్నాక్స్ అవన్నీ ఈ కబోర్డ్స్లో పెట్టేసుకుంటాము. నెక్స్ట్ ఇటు వచ్చేసి ఇగోండి, కర్టన్ ఓపెన్ చేస్తే విండోస్ నుంచి బయట కనిపిస్తుంది. బయట వాళ్ళకి మనం కనపడం. ఇంకా కర్టన్ క్లోజ్ చేసేయడమే. ఎప్పుడైనా బయట క్లైమేట్ ఎలా ఉందో చూడాలంటే కర్టన్ ఓపెన్ చేసి చూస్తాము. సోఫా అనమాట. ఇక్కడ ఒక చిన్న షా ఇక్కడ కూడా ఇంకో చిన్న సోఫా ఉండేదిలే, కానీ ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదని అక్కడ వేసాము. మా పిల్లలు మా పిల్లల కోసం ఇంకా ఎక్స్ట్రా బెడ్ కావాలనేసి ఇక్కడ బెడ్ వేయించాము అనమాట. ఇది వచ్చేసి మా మ్యాంకో గడి బెడ్. ఇది టీపా. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఇరుకైంది కదా, ఇంక దీంతో పని లేదనేసి ఇలా వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి సైడ్కి పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి చెప్పులు స్టాండ్ పెట్టేసామండి. ఎందుకంటే బయట వాతావరణము బాగాలేదు, రోజు వర్షం పడుతుంది. ఇంకా బయట ఉండాలే కానీ బయట పెడితే వర్షానికి రోజు తడిసిపోతున్నాయి అనేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఇవన్నీ మా ఆయన షూ అనమాట. ఆఫీస్కి వెళ్తారు కదా, చూసారు కదా ఎన్ని ఉన్నాయో, మొత్తం ఒక పది ఇరవై జతలు ఉన్నాయి. అన్నీ మా ఆయన షూనే. అంబ్రెల్లా ఇంకా వర్షానికి బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్షం పడితే ఏం చేయలేం కదా, ఇంకా తీసుకెళ్ళాలనేసి ఒక అంబ్రెల్లా కూడా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఈ వచ్చేసి ఎందుకు కట్టామంటే ఇంకా అన్ని డ్రెస్సెస్ అవన్నీ వాషింగ్కి వేయలేం కదా, ఇక్కడ బట్టలు ఉతుక్కునే పని లేదనమాట. అన్నీ లాండ్రీకి వేసేయడమే. రూమ్ కూడా టూ డేస్కి ఒకసారి వచ్చి క్లీన్ చేసేస్తారు. ఇంకా అందుకని నా అన్ని డ్రెస్సులు లాండ్రీకి వేయలేం కాబట్టి అప్పుడప్పుడు వాష్ చేసుకొని ఇక్కడ ఆరబెట్టుకోవడానికి కోసం అనేసి ఇలా కట్టేసుకున్నాము. ఈ టవల్స్ కూడా వాళ్ళు ఇచ్చినాయి అని స్నానం చేసిన తర్వాత ఇంకా కొంచెం అట్లా చల్లగా ఉంటాయి కదా, ఇక్కడ వేస్తే ఆరిపోతాయి అనేసి ఇలా వేసాము. ఈ యూనిఫామ్ అనమాట. మా ఆయన యూనిఫామ్ రోజు ఈవినింగ్ వచ్చి తీసేస్తారు కదా, అవి తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్న కల్లా వాష్ చేసేసి నీట్గా ఐరన్ చేసి ఇచ్చేస్తారు. ఒకటి కాదు నాలుగైదు జతలు ఉంటాయి, అంటే నాలుగైదు కలర్స్ ఉంటాయి. Light blue, blue colour, light pink, light green, అలా నాలుగైదు కలర్స్ ఉంటాయి. అలా దీంతో తీసుకొచ్చి ఇచ్చేస్తే పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. యూనిఫామ్ షర్ట్లు అన్నీ ఇక్కడ ఇలా పెట్టేసుకుంటాము. బెడ్ ఆల్రెడీ చూపించాను కదా, మా మ్యాంకో గడి బెడ్ ఇది. అక్కడ మళ్ళీ ఇంకో బెడ్ ఉంది, ఆ ప్లేస్ సరిపోదనేసి ఇక్కడ మా మ్యాంకో గడి బెడ్ వేయించాము. యాక్చువల్లీ సోఫా ఇక్కడ ఉండాలి, ఇంకో చిన్న సోఫా అక్కడ ఉండేది, మధ్యలో ఈ టీపా ఉండేది. ఇంకా ప్లేస్ సరిపోదు కదా అనేసి బెడ్ వేయడం వల్ల చిన్న సోఫా తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టేసి ఇక్కడ బెడ్ వేయించామన్నమాట. నెక్స్ట్ ఫ్రిడ్జ్, మా రూమ్లో ఫ్రిడ్జ్ కూడా ఉంది, చూసారు కదా. ఇది వచ్చేసి మా స్నూపీకి హెయిర్ బ్యాండ్ గిఫ్ట్ చేశారనమాట. కింద మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అంటే తెలిసిన వాళ్ళు, వాళ్ళు కూడా రిసార్ట్కి వచ్చారు, వాళ్ళు గిఫ్ట్ చేశారు. అలా బయటకి వెళ్ళినప్పుడు పెట్టుకుంది, ఇలా బాగుంది అనేసి ఇక్కడ హెయిర్ బ్యాండ్ పెట్టేశాను. ఇగోండి, ఇదేంటిది, దీన్ని ఏమంటారు, తోరా, Hulk, iron man.
Hulk,
ఇవి వచ్చేసి లాస్ట్ టైం మాల్దీవ్స్ వచ్చినప్పుడు ఆ రిసార్ట్లో తీసుకున్నవి. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ మీద అలా మా పిల్లల గుర్తు కోసం ఆయన పెట్టుకున్నారు. ఇది వచ్చేసి ఇదేంటిది, ఈఫిల్ టవరా, ఇలా అక్కడ అలా పెట్టేసాం ఫ్రిడ్జ్ మీద. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చూడాలండి ఎన్ని ఐస్ క్రీమ్లు అంటే వామ్మో. చూసారు కదా ఐస్ క్రీమ్స్, ఇవన్నీ మా స్నూపీ కోసం మా ఆయన తీసుకొచ్చి పెట్టారు. మా స్నూపీకి ఐస్ క్రీమ్లు కేకులు అంటే పిచ్చి అనమాట. దీనికోసం ఈ ఐస్ క్రీమ్స్ అన్ని అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఓ కింద పడిపోయింది. సో మెనీ ఐస్ క్రీమ్స్. ఇది వచ్చేసి కేకు, ఇది మ్యాంగో ఫ్లేవర్ అంట. ఇంకా డబ్బా డబ్బా తీసుకొచ్చాము, ఏడుస్తుంది రోజు ఐస్ క్రీమ్ కావాలనేసి. ఇవన్నీ ఐస్ క్రీమ్స్. ఓకే, ఐస్ బాక్సులు ఎప్పుడైనా దెబ్బ తగిలినా ఎక్కడైనా నొప్పి వచ్చినా సరే ఇలా పెట్టుకోవడానికి ఐస్ బాక్సులు అనమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఇలాగే ఉంటాయి. నెక్స్ట్ కింద చూసేద్దాం ఏమున్నాయో. యాపిల్స్, యాక్చువల్లీ కూలింగ్ వాటర్ మేము ఎవరం తాగము, మా స్నూపీ పెట్టుకున్న దానికోసం అనేసి. ఇది వచ్చేసి
Goa,
Goa, అదే జాంపండు జ్యూసు, ఫ్యాంటా,
Fanta,
Coke, కేకులు, ఈ ఇది mango, ఈ మిల్క్ ప్యాకెట్స్.
cakes, mango, milk packets, apple.
milk ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకోవడమే, ఒక ఒకసారి మూడు నాలుగు అలా. యాపిల్ జ్యూసా? ఓకే, ఇది యాపిల్ జ్యూస్ అంట. యాపిల్ జ్యూస్, ఇది మిల్క్ అనుకున్నాను. ఇది మిల్క్, ఇది మిల్క్ కదా, ఇది మిల్క్, ఇది మిల్క్. మిల్క్ ఇలా ఇది యాపిల్ జ్యూస్ అంటే రెండు ఒకేలాగా ఉండేసరికి నేను ఇంకా అదే యాపిల్ జ్యూస్ అనుకున్నాను, మిల్క్ అనుకున్నాను. మిల్క్ ఇలా ప్యాకెట్లా తీసుకొచ్చి పెట్టుకుంటాం, ఎందుకంటే రూమ్లో టీ కాఫీలు చేసుకునేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. లైన్ డేట్స్ ఇవి
అవి అమ్మి అవి చూపి ఇట్లా తీస్తే వస్తాయి కదా,
చూపిద్దాం. ఏదో చూపించిద్దంట మ్యాజిక్, మా స్నూపీ చూపించిద్దులండి. జీడిపప్పు ప్యాకెట్.
చూపినా
ఓకే, ఒక్క నిమిషం. గ్రేప్స్, ఈ లోపలికి ఏదో గులాబ్ జామ్ అనుకుంటా, గులాబ్ జామ్ ఉంది, గులాబ్ జామ్ ఇది.
చూపిస్తుంది.
మ్యాంగో కట్ చేసి కొంచెం తిని కొంచెం వదిలేశారు. ఈ ఇప్పుడు ఓపెన్ చేయండి. ఈ నేను ఊరు నుంచి మా వారి కోసం చిన్న నెత్తళ్ళు ఎండు చేపలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసేసి తీసుకొచ్చాను. ఓపెన్ చేస్తే మళ్ళీ స్మెల్ వస్తుంది కదా. ఈ బాక్స్ వచ్చేసి సున్నుండలు, ఇవి కూడా ఊరు నుంచి నేను తీసుకొచ్చినాయి.
ఇవి కూడా ఊరు నుంచి తీసుకొచ్చినాయే. ఇవి వచ్చేసి రెండు డబ్బాలు నాటుకోడి పచ్చడి అనమాట. ఇది కూడా నేను ఊరు నుంచి తీసుకొచ్చింది. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడప్పుడు ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు లేట్ అయ్యింది కదా, అలాంటి టైం అప్పుడు కొంచెం రైస్ ఇంటికి రూమ్కి తీసుకొచ్చుకొని ఇలా మ్యాంగో పిగ్గులు కూడా తీసుకొచ్చాను. మ్యాంగో పిగ్గులు కానీ నాటుకోడి పచ్చడి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు కావాల్సేటప్పుడు వేసుకొని తింటారనమాట.
అమ్మ చూపిస్తే
చూసారు కదా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో. ఇక్కడ యాపిల్స్, జేమ్స్ మస్నూప్ ఇవి. ఓకే, ఫ్రిడ్జ్లో అయితే ఉన్నాయి. ఓకేనండి, ఫ్రిడ్జ్ చూసేసాం కదా. అయితే మా స్నూపీ ఏదో మా మ్యాజిక్ చూపించిద్దంట, లైన్ డేట్స్ని ఎలా తీయాలో ఒకసారి చూసేద్దరు కానీ ఇట్రండి చూపించిద్దంట. లైన్ డేట్స్ని ఎలా తీయాలనేసి ఒకసారి చూపించి. అంటే లైన్ డేట్స్లో సీడ్స్ ఉంటాయి కదా, వాటిని తీయడానికి ఇందులో చిన్న స్టిక్స్ ఇచ్చారు. ఆ స్టిక్స్తో వాటిని ఎలా తీసిద్దో చూపించిందంట. మా పిల్లల రూమ్ చూసేశారు కదా, ఇక మా రూమ్ అయితే చూసేద్దరు కదండి. ఇది వచ్చేసి మా బెడ్. అక్కడ ఒక బెడ్ వేయించామంటే అందరికీ బెడ్ సరిపోదు అనేసి అక్కడ ఒక బెడ్ వేయించాము. చూసారు కదా, వైట్ కలర్లో రూమ్ అంతా వైట్, ఎంత బాగుందో, ప్యూర్ వైట్ అనమాట రూమ్ మొత్తం. ఇది వచ్చేసి బెడ్. నెక్స్ట్ ఇక్కడ ఒక టేబుల్ ఉంది, టీవీ అనమాట. ఇగోండి ఈ సోఫా వచ్చేసి యాక్చువల్లీ ఆ రూమ్లో ఉండేది. ఆ రూమ్లో ప్లేస్ సరిపోవట్లేదు, బెడ్ వేసామనేసి తీసుకొచ్చి ఇక్కడ వేసాము. నెక్స్ట్ దాని మీద ఏంటది ల్యాప్టాప్ పెట్టుకొని టీవీలో మూవీస్ చూసుకుంటున్నాడు మా మ్యాంకో గాడు. ఓకే, టేబుల్ మీద ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మా వారి కళ్ళజోళ్ళు, వాచ్లు. చూసారు ఎన్ని వాచ్లు, one two three four watches. ఇవన్నీ perfumes, one two three four five six ఇవన్నీ పెర్ఫ్యూమ్స్ అనమాట. ఓకే, టీవీ టీవీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పెట్టేసుకోవడానికి టేబుల్ అనమాట. ఇది చూ తెలుసు కదా మీకు ఆల్రెడీ మా స్నూపీ సూట్ కేసు ఇది. లగేజ్లన్నీ తీసి బయటపడేసి ఇక్కడ పెట్టేసాము. ఇది కూర్చోడానికి చైర్ అనమాట. నెక్స్ట్ మీకు ఇంకొక స్పెషల్ చూపించాలండి. ఒక్కసారి ఇటు ముందుకు వస్తే చూపిస్తాను, ఒకసారి దగ్గరకు రమ్మని. ఇది వచ్చేసి
త్రీ డి
కార్డ్స్ అనమాట. ఇందులో మీకు ఏదైనా special కనిపిస్తుందో కనిపించట్లేదు కానీ చూసారుగా త్రీ డీ కార్డ్స్.
three D
మా ఇది వచ్చేసి మా పిల్లలకి గిఫ్ట్ చేశారు, ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారంట. చూసారు కదా, చూస్తుంటే మన ముందే ఉన్నాయి అనిపిస్తుంది. ఇది ఇదే మా వారికి గిఫ్ట్ చేశారు, ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు గిఫ్ట్ చేశారంట. ఈ కార్డ్స్ ఇంకా మనం ఊరు తీసుకొచ్చేద్దాం అనేసి ఇక్కడ పెట్టాను. ఇది మా మాయనకు గడికి ఇచ్చారు, ఇది మా ఆయనకి ఇచ్చారు. ఓకే, చూసారు కదా three D cards. Okay, next ఇది బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్లు అనమాట.
మా ఆయన ఒక్కరే ఉంటే మా ఆయన పెట్టేసుకుంటారు. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి మా డ్రెస్సెస్ అన్నీ ఇందులోనే పెట్టేసుకున్నాము. ఇక్కడ ఒక విండో ఉంది, కటన్ ఓపెన్ చేస్తే బయట కనిపిస్తుంది. అప్పుడప్పుడు అలా కటన్ ఓపెన్ చేసి బయట చూడొచ్చు. ఇది మీరు రెడీ అవ్వడానికి అద్దం అనమాట. రోజు ఇక్కడే డ్రెస్ చేసుకొని ఇక్కడే రెడీ అవుతాను. ఇవన్నీ రెడీ అయ్యి మన ఏమంటారు అదే లిప్స్టిక్లు, పౌడర్లు, కాటుకలు, బొట్టులు, గాజులు అవన్నీ పెట్టుకోవడానికి అనమాట. ఇది సారీ యాక్చువల్లీ అక్కడ ఉండేది తీసుకొచ్చి ఇక్కడ వేసామన్నమాట. ఇవన్నీ ఎందుకంటే రెడీ అయ్యేటప్పుడు అన్నీ ఇక్కడ అందుబాటులో ఉంటాయి కదా, పెట్టుకోవచ్చు అనేసి. వాష్ ఏరియాకి వెళ్ళిపోతాము. వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. ఓకే, వాష్రూమ్ కూడా రూమ్ క్లీన్ చేసేటప్పుడే టూ డేస్కి ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తారనమాట. నీట్గా క్లీన్ చేసేసి మొత్తం మార్చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ హాట్ వాటర్, ఎప్పుడు హాట్ వాటర్ కావాలన్నా వస్తాయి, కూల్ వాటర్ కావాలన్నా వస్తాయి. ఇటు తిప్పితే కూల్ వాటర్, ఇటు అయితే హాట్ వాటర్ అనమాట. మొత్తం వాష్రూమ్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తారు. ఇక్కడ మనకు కావాల్సిన షాంపూలు, షవర్ జెల్, ఇదేంటిది ఇదే సేవింగ్ జెల్, బ్రష్లు, పేస్ట్లు అవన్నీ పెట్టుకోవడానికి ఇది హ్యాండ్ వాష్ అనమాట. ఈ సర్ఫ్తో పని లేదు. ఇక్కడ మామూలుగా లాండ్రీకి వేస్తే డ్రెస్సెస్ వాష్ చేసేస్తారు, కానీ నాకు అవసరం అనేసి నేను ఈ సర్ఫ్ తెచ్చేసుకున్నాను. ఇంకా అసలు ఇదైతే అది ఏంటో తెలియని కూడా తెలియదు, మన దగ్గర దీని పేరు కూడా ఎప్పుడు వినలేదండి. నా డ్రెస్సెస్ అన్నీ లాండ్రీకి వెళ్ళాం కదా, పాడైపోతాయి కదా, అందుకనేసి అప్పుడప్పుడు ఇక్కడే వాష్ చేసేసుకొని అక్కడ ఆరబెట్టేసుకుంటాను. ఓకే, వాష్రూమ్ కూడా చూసారు కదా, వాష్రూమ్ ఎంత నీట్గా ఉందో.
ఆపేస్తున్నా.
ఓకేనండి, రూమ్ మొత్తం చూసారు కదా, రూమ్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. మా రూమ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కాసేపు అలా బెడ్ మీద అయితే రిలాక్స్ అవుదాము. ఓకే, మాల్దీవ్స్ వచ్చిన తర్వాత వీడియోస్ అన్నీ తీస్తున్నాను. వీడియోస్కి చాలా సపోర్ట్ అయితే వస్తుంది. భద్రాచలం టు మాల్దీవ్స్ వచ్చిన వీడియోకి అయితే చాలామంది చూసారు, చాలా సపోర్ట్ వచ్చింది. ఏంటంటే యూట్యూబ్లో నేను కూడా కొత్త అనమాట, నాకు కూడా ఎడిటింగ్ అది అంతగా రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అందుకే వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. లేట్ అయినా సరే వెనకది ముందు, ముందుది వెనక్కి అయినా సరే ప్రతి ఒక్క వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. వర్షం పడడం వల్ల మేము బయటికి వెళ్ళడానికి కుదరట్లేదు, ఇంకా వీడియో షూటింగ్ అయితే కుదరట్లేదు. కొంచెం క్లైమేట్ అంతా చేంజ్ అయ్యి మంచిగా వాతావరణం అయితే మారితే అన్ని వీడియోస్ తీసి అయితే మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఏది కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.